నువ్వు ఏ జనంతో అయితే కలిసి తిరుగుతున్నావో, ఎవరైతే నీ ఫ్రెండ్స్ ఉంటారో, నీ చుట్టూ ఉండే యావరేజ్ మైండ్స్ నిన్ను కూడా వారిలాగే మారుస్తాయి. ఒక ధనవంతుడు అవ్వాలంటే నువ్వు కూడా ఆ ధనవంతుల్లాగా ఆలోచించాలి, వారితో కలిసి తిరగాలి, వారి ఆలోచన విధానాన్ని నువ్వు ఉనికిపుచ్చుకోవాలి. అప్పుడే నువ్వు ఖచ్చితంగా ఓ ధనవంతుల్లాగా మారుతావు. నువ్వు ఒక ధనవంతుడివి అవ్వాలంటే నువ్వు కూడా వారిలాగా ఆలోచించాలి, వారు చేసే పనుల్ని చేయాలి. నీ ఆలోచన విధానాన్ని సమూలంగా మార్చుకుని ధనవంతులు ఎలాగైతే ఆలోచిస్తారో అలాగే నువ్వు ఆలోచించాలి. అప్పుడే నువ్వు ఒక తిరుగులేని నిజమైన ధనవంతుడివి కాగలవు. ఒక దొంగ ఎప్పుడు దొంగ అవుతాడంటే దొంగలతో కలిసి తిరిగినప్పుడు. ఒక పర్సన్ సక్సెస్ఫుల్ పర్సన్ ఎప్పుడవుతాడంటే విజయం సాధించే వారితో కలిసి తిరిగినప్పుడే. జీవితంలో చిన్న మైండ్ సెట్ కలిగిన జనాలు నిరంతరం వారి వారి అనవసరమైన ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుతూ తమ సమయాన్నంతా వృధా చేస్తూ ఉంటారు. కానీ ఉన్నతమైన వ్యక్తులు వారి మైండ్ సెట్టే డిఫరెంట్గా ఉంటుంది. వారు ఫ్యూచర్ గురించి మాట్లాడతారు. వారు రేపటి రోజున ఎలా విజయం సాధించాలో దాని గురించి మాత్రమే నిరంతరం మాట్లాడుతూ ఉంటారు. దానికి తగ్గట్టుగా పనిచేస్తూ ఉంటారు. అందుకే మన చుట్టూ బ్రతుకుతున్న యావరేజ్ పై పీపుల్ ఎలా ఉన్నారో మనం నిరంతరం తెలుసుకుంటూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఎలాగైతే ఆలోచిస్తారో అలాగే మనం కూడా ఆలోచిస్తాం. అందుకే మీ చుట్టూ ఉన్నతమైన వ్యక్తులు ఉండేలా చూసుకోండి. ఈ విషయాన్ని మీరు మర్చిపోకండి. మీరు విజయాన్ని సాధించలేకపోతున్నారంటే, మీ పొటెన్షియల్ని మరింతగా పెంచుకోవాలని మీరు ఆలోచిస్తున్నారంటే ఇప్పుడు మీరున్న సర్కిల్ని మార్చండి. ఎవరితో కలిసి తిరుగుతున్నారో ముందు అర్థం చేసుకోండి. ఒకరోజు అడవిలో ఒక సింహం కనడానికి సిద్ధంగా ఉంది. అదే సమయంలో వేటగాళ్ళు దానిని వేటాడడానికి తరుముతూ ఉన్నారు. అది వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి కొంత దూరం పరిగెత్తింది. దానివల్ల కాక చివరికి ఒక గుంటలో పడిపోయింది. అక్కడి నుంచి లేవలేకపోయింది. ఆ సమయాన్నే అది ఒక సింహం పిల్లను కనింది. నెక్స్ట్ రోజు అటువైపుగా వస్తున్న ఒక వ్యక్తి, నెక్స్ట్ రోజు అటువైపుగా వస్తున్న ఒక గొర్రెలు కాసే వ్యక్తి ఆ సింహం పిల్లను చూశాడు. దాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు. తనకేం చేయాలో అర్థం కాలేదు. దాన్ని అక్కడే వదిలిపెట్టి వెళ్ళడానికి కూడా తన మనసు అంగీకరించలేదు. దాన్ని కూడా తనతో పాటు తీసుకెళ్ళి తన గొర్రెల మందలో కలిపేశాడు. అది కూడా గొర్రెలతో పాటు మేయడానికి వెళ్తుంది. రోజు గొర్రెల్లాగే గడ్డి తింటూ పెరిగింది. తను కూడా నిజంగా ఒక గొర్రెనని బలంగా నమ్మడం మొదలుపెట్టింది. ఎప్పుడైనా సింహం దానికి ఎదురు పడితే గొర్రెలతో పాటు భయపడి దాక్కునేది. దాని భయం రోజురోజుకి ఎక్కువ కాసాగింది. ఒకరోజు ఇదిలా ఉండగా ఒకరోజు సింహం గొర్రెల మందపై దాడి చేసింది. మిగిలిన గొర్రెలతో పాటు ఈ సింహం కూడా భయపడి పారిపోయింది. ఇది చూసిన ఆ సింహానికి ఎంతో ఆశ్చర్యం వేసింది. సింహం తనను చూసి ఎందుకు పారిపోతుందో దీనికి మొదట ఎంత ఆలోచించినా ఏమాత్రం అర్థం కాలేదు. దాన్ని ఆ గొర్రెల నుంచి బయటికి లాక్కునెళ్ళి దాన్ని ఆ గొర్రెల నుంచి దూరంగా ఈడ్చుకెళ్ళింది. అప్పుడు ఆ సింహం పిల్ల, అయ్యో నన్నేం చెయ్యొద్దు, నన్ను వదిలే, నన్ను కూడా నా ఫ్రెండ్స్తో వెళ్ళని ఎంతో దీనంగా ఏడుస్తూ ఆ సింహాన్ని బ్రతిమలాడుకోసాగింది. అప్పుడు ఆ సింహం, నువ్వు గొర్రెవు కావు, చూడు నువ్వు నాలాగే బలంగా ఉన్నావు, నువ్వు నేను ఒకే విధంగా ఉన్నావు, కావాలంటే చూడని అక్కడే పక్కనే ఉన్న నేలలో తన ప్రతిబింబాన్ని చూపించింది. తన ప్రతిబింబాన్ని చూసిన గొర్రెపిల్ల మరింత భయంతో గజగజ వణికిపోయింది. తనని తానే నమ్మలేకపోయింది. అప్పుడు సింహం మళ్ళా ఇలా అన్నది, చూడు నువ్వు గాండ్రించగలవని పెద్దగా గాండ్రించింది. కానీ సింహం పిల్ల మాత్రం గొర్రెలాగా అరిచింది. ఇలా కాదని ఆ పెద్ద సింహం దానికి మరింత ధైర్యం చెప్పింది. తన తనకి దాన్ని తనతో పాటు తీసుకెళ్ళి వేటాడడం నేర్పింది, పరిగెత్తడం నేర్పింది. అప్పుడు అర్థమైంది దానికి తను గొర్రె కాదు, తను కూడా ఒక సింహం అని, తన శక్తి అంతా ఇది కాదని అప్పుడు అర్థం చేసుకుంది. అప్పుడు గర్జించింది అది. ఆ గర్జనకు అడవి మొత్తం వణికిపోయింది. మనం కూడా ఈ సింహం పిల్లలాగే సాధారణమైన ఈ ప్రజల్లో కలిసిపోయి మన శక్తియుక్తుల్ని అర్థం చేసుకోలేక గొర్రెల్లాగా జీవిస్తూ ఉన్నాం. అందుకే అటువంటి బ్రతుకును బ్రతకడం ఇకనైనా ఆపేయండి. మీలో ఇంతకాలం దాగి ఉన్న శక్తియుక్తుల్ని ఇప్పుడే గుర్తించండి, వాటిని బయటకు తీయండి. మీరు ఈ సమాజంలో అద్భుతాల్ని సృష్టించగలరు. ఇంతకాలం జరిగిందేదో జరిగిపోయింది. మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. మీరు గొర్రె కాదు, అడవిని పరిపాలించే సింహం అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆలోచించండి, అదేవిధంగా పనిచేయండి. ఇంతకాలం పట్టి మిమ్మల్ని బంధించిన ఆలోచన విధానాన్ని వెంటనే మార్చాల్సిన సమయం వచ్చేసింది. మీ జీవితాన్ని మార్చుకోవాల్సిన సమయం కూడా వచ్చేసింది. ఇకనైనా మేల్కోండి. అర్థం పర్థం లేని సాకుల్ని అసలే చెప్పకండి. అందుకే మీ చుట్టూ ఉన్న గొర్రెల మంద నుంచి మీరు బయటికి రండి. వారిలా అస్సలు ఆలోచించకండి. ఆకాశమే హద్దుగా పనిచేయండి. అంతే ఉన్నతంగా ఆలోచించండి. మీలో ఇంతకాలం దాగిన గొర్రె మనస్తత్వాన్ని వీడి అద్భుతాలు చేయడానికి సిద్ధం కండి. నువ్వు ఈ లోకంలోకి కేవలం వచ్చిపోవడానికే రాలేదు. ఏదో ఒకటి ఈ లోకానికి ఇచ్చిపోవడానికే వచ్చావన్న సంగతిని నువ్వసలు ఎప్పటికీ ఎన్నటికీ మర్చిపోకు. నీలో దాగి ఉన్న నీ అర్థం పర్థం లేని భయాలను ఇకనైనా విడిచిపెట్టు.
నువ్వు మారు, నీ ఆలోచన విధానాన్ని మార్చుకో, నీ మాట తీరును ఉన్నతంగా ఉండేట్లు చూసుకో, ఉన్నతంగా ఆలోచించు, అంతే ఉన్నతంగా పనిచేయి. అంతేకాని మోసలో పడిపోయి ఇదే జీవితమన్న భ్రమలో బ్రతక్కు. నువ్వు చేసే పని మారితేనే, ఆలోచించే విధానం మారితేనే నీ జీవితంలో నీకు దక్కే ఫలితం మారుతుందని అస్సలు మర్చిపోకు. ఉన్నది రెండే రెండు జీవితాలు. రెండవది ఎప్పుడు మొదలవుతుందంటే ఉన్నది ఒకే జీవితమని నువ్వు గుర్తించినప్పుడే, నీలో ఇంతకాలం పేరుకుపోయిన అర్థం పర్థం లేని భయాలను తొలగించుకున్నప్పుడే. జీవితంలో ఎవరి కోసమో ఎందుకోసమో అలాగే బ్రతికిపోకు. నీలో ఉన్న శక్తి సామర్థ్యాలను గుర్తించు, వాటిని ఆచరణలో పెట్టు. ఎవరు ఏమనుకున్నా సరే, నీ దగ్గర ఏమీ లేకున్నా సరే అస్సలు ఆగిపోకు. నీ శక్తినంతా కూడదీసుకుని ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ నీ గమ్యం చేరేంత వరకు అసలు ఎప్పటికీ ఎన్నటికీ ఆగిపోకు. వేసే ప్రతి అడుగులో ధైర్యాన్ని నింపుకో, నమ్మకాన్ని తోడుపెట్టుకో. కష్ట సమయం వచ్చినప్పుడు ఏమాత్రం కృంగిపోకు. తాత్కాలికమైన గెలుపుకు ఏమాత్రం పొంగిపోకు. నువ్వు చేయగలవని, నువ్వు సాధించగలవని దృఢంగా బలంగా నమ్ము. అది ఓ రోజుకు ఖచ్చితంగా నిజమై తీరుతుంది.